మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పశ్చిమ గోదావరి జిల్లా Tanuku నియోజకవర్గ Janasena లో అసమ్మతి సెగలు ఇంకా చల్లారలేదు. ఈ క్రమంలోనే ప్రజాగళం సభకు Janasena Tanuku నియోజకవర్గ ఇన్ఛార్జ్ విడివాడ రామచంద్రారావు దూరంగా ఉన్నారని తెలుస్తోంది. Tanuku Janasena సీటు ఆశించిన విడివాడ రామచంద్రరావు టికెట్ దక్కకపోవడంతో తీవ్ర అసంతృప్తిగా ఉన్నారన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే సభా వేదిక వద్ద విడివాడ అనుచరులు ప్లకార్డులతో నిరసనకు దిగారని సమాచారం. దీంతో ప్రజాగళం సభ వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.